Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి 50 days weight loss challenge day 37 అండి. సో నేను ఈరోజు వెయిట్ చూసే ముందు నేను వెయిట్ ఎంత ఉన్నాము, ఏమేమి ఫుడ్ తీసుకున్నామని చూద్దాము. నిన్న వెయిట్ వచ్చేసి మా వారు వచ్చేసి 137.80 ఉన్నారు. నేను వచ్చేసి 88.65 ఉన్నాము. అలానే ఫుడ్ మనం ఏం తీసుకున్నాం ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. వెయిట్ నిన్న వెయిట్ చూసారు కదా, ఇప్పుడు ఫుడ్ చూద్దాము. బాగున్నాయి కదా, కానీ ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి.
బాగున్నాయి కానీ చాలా తక్కువ క్వాంటిటీ.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ తీసుకున్నాం అన్నమాట. ఫ్రెండ్స్ బ్రేక్ఫాస్ట్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి లంచ్ అండి. లంచ్కి మేము బయటకు వెళ్ళామని చెప్పాను కదా మూవీకి. రోజు అయితే వెజ్ బిర్యానీ తెచ్చుకున్నాం వస్తూ వస్తూ. సో ఈ రోజుకైతే లంచ్ అయితే ఇదేనండి. అంటే ఇంట్లో చేయడం కుదరలేదు. వచ్చేసి టైం వచ్చేసి 1 అయిపోయింది, మాకు లేట్ అయిపోయింది అనమాట బాగా. ఇప్పుడు మరి చూడండి స్మెల్ చూసేస్తుంది. సో లంచ్ అయితే ఇదేనండి రోజు వెజ్ బిర్యానీ. ఇంకా డిన్నర్కి ఏం తీసుకున్నాను అనుకున్నా నేను అప్డేట్ చేస్తాను. సో మళ్ళీ మన డిన్నర్లో అయితే ఫ్రెండ్స్ లంచ్ చూస్తారు కదా, ఇప్పుడు డిన్నర్ చూద్దామండి. డిన్నర్ కమ్ స్నాక్స్ అండి. స్నాక్స్ ఇంకా అలాగే వెళ్ళి డిన్నర్ కదా. ఇప్పుడు వచ్చేసి మేము ఆరెంజ్ తీసుకుంటున్నాము. సో చెప్పాను కదా మా ఇంట్లో బత్తాకాయలు చాలా ఉన్నాయి, వరలక్ష్మి వ్రతం తీసుకున్నామని. సో అవేనండి ఇది ఇంకా ఉన్నవి. సో అవి అయితే ఈవినింగ్ వచ్చేసి ఇంకా వెళ్ళి డిన్నర్ కానీ ఇవి అయితే తీసుకుంటున్నాను, ఆరెంజ్ తీసుకుంటున్నాను నేను ఒకటి, మా వారు ఒకటి. సో ఇదే అండి మా ఫుడ్, మేము ఏం తిన్నాం ఏంటి అన్నది. ఇప్పుడు వచ్చేసి మనం వెయిట్ చూద్దాం. ఫ్రెండ్స్ నేను వెయిట్ అలానే ఫుడ్ ఏం తీసుకున్నా చూసారు కదా. అలానే ఇప్పుడు వెయిట్ చూసే ముందు ఇంకోటి చెప్పాలండి. ఏంటి అంటే నేను నైట్ చాలా డిస్టర్బ్ అయ్యాము, కొంచెం పర్సనల్ మ్యాటర్ వల్ల కొంచెం నిద్ర సరిగ్గా పోలేదండి. పడుకున్నప్పుడు 2 అయింది, మళ్ళీ మార్నింగ్ 6 కల్లా లేచాము. సో దానివల్ల నిద్ర అన్నది లేదు. సో నిద్ర లేకపోవడం వల్ల కూడా మనం వెయిట్ అనేది గెయిన్ అవుతామండి. కరెక్ట్గా మనం 7 to 8 hours compulsory పడుకోవాలండి. పడుకుంటే మంచిగా వెయిట్ లాస్ అవుతాం, మంచిది హెల్తీ కూడా ఉంటుంది బాడీ. సో చూద్దాం, నిద్ర లేదు, నా కళ్ళు అయితే ఉబ్బిపోయినాయండి, నీరసంగా ఉంది నాకైతే నిద్ర లేక. అలా అని కాసేపు పడుకుందాము అంటే మరి ఏ పడుకోనివ్వదండి, మమ్మల్ని లేపుతా ఉంటుంది. ఇంక అందుకు లేచామండి. ఇంకా సో ఇప్పుడైతే మా వారు వెయిట్ చేది, మా వారు వెయిట్ ఇంకోటి ఏంటి అంటే ఆయన వాటర్ కూడా తాగేశారు లేచి వెయిట్ చూసుకోకుండా ముందు. చాలా దాహంగా అనిపించి వాటర్ తాగేశారండి, 1 లీటర్ వాటర్. చూద్దాం నిన్నటికి ఈ రోజుకి ఏమైనా తగ్గారా పెరిగారా అన్నది. సో వాటర్ కూడా తాగే వాటర్ కంటెంట్ ఉంటుందండి
వాటర్ కంటెంట్ 1 లీటర్
139.05.
అంతే మరి. వాటర్ కంటెంట్ 1 లీటర్ తాగినా
ఓకే, వాటర్ లీటర్ తాగేశారు కాబట్టి 139.05 ఉన్నారండి.
అంటే
అంటే
300 గ్రామ్స్ పెరిగినా అనుకో నిన్నకి. నిన్న 137.8 కదా, 2 లీటర్ వాటర్ తాగినా
1 kg అనుకున్న 250 గ్రామ్స్ అనేది పెరిగారు.
250 300 గ్రామ్స్ 300 గ్రామ్స్ పెరిగినా.
సో నిద్ర కూడా లేదు కదండి, ఇంకా అందుకు డిస్టర్బ్ అయ్యారు. ఇంకా అలాగే ఇప్పుడు నా వెయిట్ చూద్దాం. నేను కూడా పెరిగే ఉంటానండి, అసలు నిద్ర అయితే లేదు నాకు. సో ఇప్పుడు నా వెయిట్ చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, నా వెయిట్ చూసారు కదా, ఇప్పుడు భాగ్య వెయిట్ చూద్దాం. భాగ్య వచ్చేసి నేను 86.88.65. ఓకే, ఇప్పుడు భాగ్య ఎక్కుతుంది వెయిట్ మిషన్. ఎక్కండి భాగ్య.
ఇప్పుడు తగ్గిపోయిందని బాగా ఫీలింగ్లో ఉంది.
లేదు లేదు,
ఎంత?
88.7.
88.7 మెయింటైన్ ఉంది ఏమా.
అంటే 550 గ్రామ్స్ పెరిగానండి.
50 గ్రామ్స్ పెరిగింది ఏమా.
కింద పెడతాను
నేనే ఎక్కువ పెరిగిన,
చూడు.
50 గ్రామ్స్ పెరిగిందండి. 88.7 ఉంది, బాగానే మెయింటైన్ ఉంది ఏమా. నేనే పెరిగిన, ఇద్దరు లేక వెయిట్ అనేది స్ట్రక్ అయింది అనుకుంటున్నా.
నిద్ర లేదు అసలు.
ఓకే అండి, చూద్దాం రేపు ఎట్లా తగ్గుతామో ఎట్లా అనేది రేపు వీడియోలో చూద్దాం. నేను రేపు వీడియోలో తెలుస్తుంది నా యాక్చువల్ వెయిట్, చూద్దాం, ప్లాన్ చేద్దాం. ఓకే అండి, please like, share and subscribe. Thanks for watching. Bye bye.